V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పటికైనా చెప్పరా, నువ్వు మా రాకుమారి మీద ఏం కుట్ర పన్నుతున్నావు?
నేను మళ్ళీ చెప్తున్నాను, నాకేమీ అర్థం కావడం లేదు.
అర్థం కాదురా, నువ్వు నిజం చెప్పే వరకు నీకు ఈ కొడా దెబ్బలు తప్పవు.
ఇన్ని చావు దెబ్బలు తిని కూడా నువ్వు నిజం చెప్పట్లేదన్నమాట. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు? నీ అసలు స్వరూపం ఏమిటి? నా ఒక్కగానొక్క కూతుర్ని తీసుకువెళ్ళి ఏమి సాధిద్దామని నీ ఆంతర్యం చెప్పరా?
వారితో ఒక మాట, మీతో ఒక మాట చెప్పడం నాకు అలవాటు లేదు మహారాజా. ఇప్పుడు అదే చెప్తున్నాను. మీ అభియోగం నాకు అర్థం కావడం లేదు.
నీ క్షుద్ర విద్యలు మంత్రాలు మా అమ్మాయి మీద ప్రయోగిస్తున్నావే, ఏం ఆశించి ప్రయోగిస్తున్నావు?
క్షుద్ర విద్యలా? నేనా? నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే రాకుమారి మీద నేను క్షుద్ర విద్యలు ప్రయోగిస్తున్నాను?
ప్రాణంలో ప్రాణం ప్రేమ. ఆ అమాయకురాల మీద ఎందుకు ప్రేమ నటిస్తున్నావో, ఆమెను వల్లో వేసుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావో మాకు తెలుసు. నీ నాటకం ఏమిటో, నీ మోసం ఏమిటో అంతా యువరాణి పద్మావతీదేవే మాతో చెప్పింది.
పద్మావత?
అవును, నువ్వు పౌర్ణమి నాటి రాత్రి వచ్చావని, మత్తు మందు చల్లి మంత్రం వేసి ఏ భయంకర లోకానికో తీసుకెళ్లావని.
ఏమన్నావు? ఈ లోకంలో దేనికి ఇవ్వనంత విలువనిచ్చి ప్రేమిస్తున్నా నా పద్మావతి అలా ఎన్నడూ చెప్పదు, హాస్యాన్ని కూడా చెప్పదు. మహారాజా, పద్మావతి మనసు ఏమిటో నాకు తెలుసు. అలాంటి పద్మావతి మీద ద్వేషం కలిగించడానికి కట్టుకథలు అల్లుతున్నారు, అన్యాయంగా అభాండాలు వేస్తున్నారు.
మహారాజా, వ్యర్థ ప్రసంగాలతో కాలయాపన చేయక వాణ్ణి చెరసాలలో వేయించండి.
వీడికి చెరసాల శిక్ష సరిపోతుంది, ఉరి శిక్ష వేయాలి. వెంటనే అమలు జరిపిస్తాను, ఆనతివ్వండి.
తొందరపడకండి మహారాజా. ఇతన్ని ఉరి తీసినందువల్ల మన సమస్య పరిష్కారం కాదు. ఇతని వెనుక ఉన్న బలగమేమిటో, వాళ్ళ లక్ష్యమేమిటో తెలుసుకోవాలి, సమూలంగా నాశనం చెయ్యాలి.
నిజమే మంత్రి గారు, కానీ దానికి ఇది సమయం కాదు. ముందు అమ్మాయి ప్రాణం ఎలా కాపాడాలన్నదే ముఖ్యం.
ఇప్పటికైనా నిజం చెప్పు. నా కూతురు చేసిన అపచారం ఏమిటి? కావాలంటే మమ్మల్ని హింసించు, పీడించు, నీకేం కావాలన్నా ఇస్తాను. మా పద్మ ప్రాణాలు మాత్రం తీయకు. ఇప్పటికే ఆమె వైద్యులకు కూడా అంతుపట్టని జబ్బుతో చావు బతుకుల్లో మంచాన్ని పడుంది.
నా పద్మావతి చావు బతుకుల్లో ఉందా?
చూస్తారే, వాడిని పట్టుకోండి.
పద్మ, పద్మ, పద్మ,
విజయ్,
పద్మ,
విజయ్, ఏమిటిదంతా? నిన్నెవరిలా హింసించారు?
పద్మ, నిన్నేదో మాయశక్తి పీడిస్తున్నదట. దానికి కారకుణ్ణి నేనేనని అనుమానించి మహారాజు నన్ను బంధించి తెచ్చి ఇలా శిక్షించారు. అసలేం జరిగింది పద్మ?
గత పౌర్ణమి రాత్రి ఏదో ఒక మాయశక్తి వచ్చి నన్ను ఒక భయంకరమైన లోకానికి ఎత్తుకుపోయింది. అక్కడ అక్కడ ఒక భయానక విగ్రహం, ఒక భీకరాకరుడు. విజయ్, వచ్చే పౌర్ణమికి నాకు ప్రాణగండం ఉందట. రాకుమారి, రాకుమారి, భటులు!
పద్మ, నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు. ఆ దుష్టశక్తి ఏమిటో కనిపెడతాను, వస్తాను.
విజయ్,
అడుగో.
విజయ్.
మనోడు తప్పించుకున్నాడు.
అయ్యో అయ్యో, ఆశ్రమానికి తీసుకెడదాం.
అమ్మా అమ్మా, ఇజియా రాజభట్టును తప్పించుకుని వెళ్తున్నాడు. మేము కళ్ళారా చూసామా? ఎరా?
అవును, గుర్రం మీద చల్ చల్ వెళ్తున్నాడు.
అంత చూసిన వాళ్ళు ఆ ఇంటికి తీసుకురాకూడదు ఎట్రా?
ఏడకెందుకే ఆడు మళ్ళీ రాసాల్లో వచ్చి లాక్కెళ్తానికా? ఏడ కాకుండా ఇంకే ఆడున్నా ఆడు క్షేమంగా ఉంటాడో.
ఇదెట్టా ఇదెట్టా ఇజయ్కేంటమ్మా కత్తి? అమ్మా నువ్వేం బెంగ పడకుంటుంటే ఆడు ఇంకా క్షేమంగా ఉంటాడు.
అది.
అమ్మా,
ఎలా ఉంది నాయనా?
అమ్మా, దేవతామూర్తి వలె ఉన్నారు. మాతృవాత్సల్యంతో నన్ను ఆదరించారు. మీరెవరు తల్లి? ఈ ప్రశాంత వాతావరణంలో.
ఇది జమదగ్ని మహాముని ఆశ్రమం నాయనా. పాపం, నీకేం జరిగింది? ఎవరు నిన్ను ఇలా బాధించారు?
ఆ క్షుద్రుణ్ణి పట్టి తెస్తామని వెళ్ళిన వాడు ఏమైనారో తెలియదు, వాడు ఏ దిక్కుకు పారిపోయాడో తెలియదు. ప్రతి పౌర్ణమికి అమ్మాయికి గండం ఉందని జ్యోతిష్యులు చెప్పారు. పౌర్ణమి రానే వస్తోంది. మరి ఇప్పటి వరకు నువ్వు చేసిన నిర్వాహం ఏంటి సూరవర్మ?
ఆ దుర్మార్గుడి కోసం అన్ని మూలలకు సేనలను పంపించాను. సజీవంగా చిక్కకపోతే శవాన్నైనా తీసుకురమ్మన్నాను.
వాడి ప్రాణం నువ్వు తీసే లోపల ఆ మాయల మారి ఏ దోమలోనో ఈగలోనో దూరతాడు, అంతఃపురం ప్రవేశిస్తాడు, అమ్మాయిని ఎత్తుకుపోతాడు.
అభం శుభం తెలియని మనమ్మాయే దొరికిందా వాడికి వల్ల వేసుకోవడానికి? ఏనాడు చేసుకున్న కర్మ పసిదాన్ని తిప్పలు పెడుతున్నాడు.
ఊరుకో మంత్రి గారు, ఈ సూరవర్మ ఏ ప్రయత్నం చేస్తాడో మనకనవసరం. మనం మాత్రం భూత పిశాచాల శాంతులు చేయించాలి. దేశ దేశాల నుంచి యోగుల్ని సిద్ధుల్ని పిలిపించండి.
కానీ నన్ను వేధిస్తున్నదల్లా ఒకటేనమ్మా, ప్రతి పౌర్ణమికి రాకుమారికి ప్రాణగండం ఉందని జోషులు చెప్పారట. చెప్పినట్టుగానే ఏ దుష్టశక్తో ఆమెను పీడిస్తున్నది. అమ్మా, పౌర్ణమి వచ్చేలోగా రాకుమారిని ఎలాగైనా రక్షించుకోవాలి. మీ ఆదరణతో నాకు పోయిన శక్తి తిరిగొచ్చింది. సెలవిప్పించండి తల్లి.
బాబు, క్షుద్రశక్తిని ఎదిరించాలని బయలుదేరుతున్నావు. ఆ వజ్రేశ్వరీదేవి ఆశీస్సులు పొంది వెళ్ళు నాయనా, నీకు జయం కలుగుతుంది.
జగన్మాత కృపామయి, అనునిత్యం అండగా ఉండి ఈ బాలకుని రక్షించు తల్లి. బాబు, వజ్రేశ్వరీదేవి ప్రసాదం దైవానుగ్రహమైన ఈ రక్ష నీ దగ్గరున్నంత వరకు క్షుద్రశక్తులు నిన్నేమీ చేయలేవు. నాయనా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రక్షను మాత్రం తీయకు.
అమ్మా, ఆ దేవి కటాక్షం లభించింది, తమ ఆశీస్సులు అందాయి. అంతకంటే ఏం కావాలి? ఆ క్షుద్రశక్తి ఏమిటో తెలుసుకుని ఎదిరిస్తాను. సెలవిప్పించండి.
జాగ్రత్త బాబు, క్షేమంగా వెళ్ళిరా.
అలాగేనమ్మా.
మహారాజా, మహారాజా!
శుభమస్తు మానవ వీర, నేనొక దేవకన్యను. సందేహించకు. ఒక ముని శాపం వలన ఈ భైరవ ద్వీపంలో మాంత్రికుడి గుహ ముందు ఇలా పడి ఉన్నాను. నీ వలన నాకు శాప విముక్తి కలిగినది. వీరకిశోర, నీవు ప్రేమిస్తున్న రాకుమారిని మాంత్రికుడు బలివ్వబోతున్నాడు. కానీ ఒక హెచ్చరిక, నీవు సాహసించి ఆ మాంత్రికునితో తలపడతావేమో, దానికిది సమయం కాదు. ఈ ఉంగరం గ్రహించు.
దీని సహాయంతో ఆ తల్పం నీ వశం అవుతుంది. వెంటనే రాకుమారిని తీసుకుని వెళ్ళు.
కృతజ్ఞుణ్ణి.
విజయోస్తు.
ఓం ఈం భైరవక్షేత్రపాలిని, ఓం సౌం కపాలమాలిని, ఓం ఐం రుధిరపాయని, ఓం క్లీం శస్త్రాస్త్రధారిణి, ఓం శ్రీం దంతఘర్షణి, ఓం హ్రీం త్రిశూలపాణి, ఓం ఈం భైరవక్షేత్రపాలిని, ఓం హ్రీం కామవల్లి, ఓం శ్రీం కల్పవల్లి, ఓం క్లీం లోహితనేత్రే, ఓం ఐం కరాళగాత్రే, ఓం సౌం పన్నగభూషిణి. సుముహూర్తము సమీపిస్తున్నది. ఆగ్నేయ పుష్కరిణిలో అభ్యంగన స్నానము చేయవలే, బలిదుస్తులు ధరించవలే, వీరాన రావలే.
పద్మ, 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 పద్మ,
విజయ్, మనం ఎక్కడున్నాము?
అంతా తర్వాత చెప్తాను, ముందు పద.